Matrudevobhava దివ్యక్షేత్రంలో కొలువై
మా మేము మాదిగోళ్ళం సార్.
పెద్దోను నువ్వు అట్లా అయితే ఏమవుతుంది?
చెప్పాలి కదా కులంలో
అయ్యో, మాదిగోళ్ళు మంగళోళ్ళు అని లేదు, అందరం మనం మనుషులం.
భోళాశంకర
ఇట్లా మాదిగోళం అన్న ఎందుకన్నావు?
ఇది చెప్పాలి కదా సార్, క్యాస్ట్ అంటే చెప్పాలి కదా.
ఎవరన్నారు అట్లా చెప్పమని?
ఇట్లా కులంలో అడుగుతారు కొంతమంది జనాలు.
తప్పు కదా, అట్లా కులాన్ని అనొద్దు కదా. మనందరం మనుషులం, మానవ కులం మనది. ఇప్పుడు ఎట్లా దేవుని అయితే మొక్కినావు కదా, మరి అభిషేకం చేద్దామా?
మంచిగా చేయాలి మరి, అభిషేకం మరి దేవునికి చేయాలి, ఎట్లా చేయాలి?
చేద్దామా? నీ చేతులతో చేయి మరి.
మము చేరదీసి కంచంలో
కృష్ణ ప్రసాదం ఇచ్చిండుగా పంతులు గారు, తినండి. ఇప్పటి నుంచి నీకు మంచి జరుగుతుంది, సరేనా?
మంచిగానే ఉన్నాను సార్. నాకు మంచి కూడా సార్ సార్ ఎన్ని కష్టాలు పడా, ఎన్ని ఇబ్బందులు పడి ఇప్పటి నుంచి మంచిగా ఉండాలి సార్ నాకు.
మంచిగా అవుతుంది, పర్వాలేదు, బాధపడకు నువ్వు, సరేనా? తిను. నచ్చింది అయితే మన ఆశ్రమం.
మనకి మన పొద్దున లేచిన స్నానం చేసి దేవునికి మంచిగా మొక్కి దేవుని స్థలం ఎక్కడ ఉన్నా మొత్తం ఏం చేసుకునే ఎవరెవరు పాప కళలు మొత్తం కడుకోవాలి.
స్నానం చేసి వచ్చి మొక్కాలి, అంతే.
దేవుని నీగా అయ్యేంత నీళ్ళ
నీవయ్య పరమేశ్వర.
కానీ ఇవి ఎప్పుడు చూపిస్తారు సార్ మరి?
గుండు కొట్టేనా? అబ్బా నిజంగా నువ్వు గ్రేటే. అందరేమో గుండు కొట్టొద్దు అంటారు ఫస్ట్ రాగానే, నువ్వేమో నా గుండు కొట్టి అంటున్నావు.
ఎందుకయ్యా ఓ శివయ్యా.